ఏదైనా పని చేసేటప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళకన్నా అడ్డుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఆ అడ్డులన్నీ లెక్క చేయకుండా ముందుకు నడిచేవారే నిజమైన సక్సెస్ సాధిస్తారు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ వీడియోని లైక్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వీడియో ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారండి, అక్క నువ్వు ఆరులోపు పూజను ఎలా చేస్తున్నావు, ఎలా టైంని మేనేజ్ చేసుకుంటున్నావు, నైట్ ఎంతకు పడుకుంటున్నావు, మార్నింగ్ ఎంతకు లెగుస్తున్నావు, మధ్యాహ్నం పడుకుంటావా లేదా అని కామెంట్ చేశారు. వాళ్ళ కోసమే ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. మరి మన సబ్స్క్రైబర్ అడిగిన తర్వాత వీడియోని చేయకుండా ఉంటామా? తప్పకుండా చేయాలి కదా. నేను మీరు కామెంట్ చేసే ప్రతి కామెంట్ చదువుతాను, రిప్లై ఇస్తానండి. ముందు రోజు నైటు భోజనం చేసిన తర్వాత కొన్ని పనులను చేసుకున్నామంటే మార్నింగ్ లేచేటప్పటికి హడావుడి లేకుండా చాలా నీట్గా వేగంగా పని అయితే అయిపోతుంది. పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ముందు రోజు నైట్ ఏం పని చేస్తాను అన్నది మీకు ఇక్కడ వీడియో తీసి చేయడం అయినది. ఇప్పటి వరకు నేను చేసే పనిని వీడియో తీయడం అయితే మన ఛానల్లో పెట్టలేదండి. ఎందుకంటే ఎందుకు ఎవరికైనా యూజ్ అవుతుందో లేదా అన్న రీజన్తో అయితే పెట్టలేదు. కానీ ఒకరు కామెంట్ చేసిన తర్వాత సరే ఒకసారి పెడదాం, నేను చేసే పని ఎవరికైనా యూజ్ అయితే చాలా మంచిది కదా అని వీడియోని అయితే షూట్ చేయడం అయినది. ముందుగా మనం తిన్న తర్వాత ఏదైనా ఉండిపోతే, అంటే అన్నం చారు ఇలాంటివి ఉండిపోతే వాటిని వేరొక బౌల్లోకి వేసుకొని స్టోర్ చేసుకుంటాను. మేము ఉంటున్నది అద్దెంట్లో ఉంటున్నాము. మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు, మేము అద్దెంట్లో ఉంటున్నాము. రిఫ్రిజిరేటర్ ఏమీ ఇక్కడ లేదు. కానీ నాకు అది లేదన్న ఫీలింగ్ కూడా ఇప్పటి వరకు రాలేదండి. ఎందుకంటే నేను అలా మేనేజ్ చేసుకుంటాను. ఇప్పుడు నేను వీడియో చూపిస్తుంది కూడా అద్దెంటిలోనే. ఇలా అన్నీ ఒక దాంట్లో వేసుకున్న తర్వాత సామాన్లు మొత్తం ముందు రోజు నైటే నేను క్లీన్ చేసుకుంటాను. సామాన్లు క్లీన్ చేయడమే చాలా పెద్ద పనిలా మనకు అనిపిస్తుంది కదా. ఇవి మనం నైట్ బద్దకించి వదిలేసామంటే మార్నింగ్ లేచి క్లీన్ చేయాలంటే చాలా ఇంకా లేజీగా అనిపిస్తుంది. కాబట్టి క్లీన్ చేయడానికి ఇవే సగం టైం పట్టేస్తాయి. కాబట్టి రాత్రి తిన్నవి అన్నీ నీట్గా ముందే క్లీన్ చేసి పెట్టుకుంటాను. అలాగే కిచెన్ ప్లాట్ఫాము, స్టవ్ ఇవన్నీ కూడా నేను ముందు రోజు నైటే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఏ రోజుకి ఆ రోజే ఇవి నైట్ క్లీన్ చేసుకో పెట్టుకోవడం వల్ల పని అనేది చాలా నీట్గా వేగంగా అయినట్టు ఉంటుంది. అలాగే తిన్న సామాగ్రి ఎప్పుడూ నైట్ ఉంచి పడుకోకూడదు. అలా పడుకుంటే లక్ష్మీదేవి అనేది మన ఇంట్లోకి రాదు అని అంటారు.
ఇలా సామాగ్రి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత సింక్లో గ్లాస్ ఆఫ్ వాటర్ వేడి నీళ్ళల్లో కొద్దిగా సాల్టు, తర్వాత కొద్దిగా పసుపు వేసి వేసుకుంటాను. ఇలా వేయడం వల్ల సింక్ నుండి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు ఇలాంటివి ఏమీ అస్సలు సింక్లో ఉండవు. చాలా మంచిగా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఏవేవో లిక్విడ్స్ వాడడం వల్ల మనకి అంత యూజ్ ఉంటుందో లేదో తెలియదు, కానీ నేచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వాడుకున్నామంటే మాత్రం చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను. అలాగే మా పాప కోసం డ్రై ఫ్రూట్స్ని కూడా నానబెట్టుకుంటాను. ఇది మార్నింగ్ లేసి మిక్సీ పట్టి ఇందులో కొద్దిగా ఖర్జూరం అనేది యాడ్ చేసి మిక్సీ పట్టి అయితే పాపకి ఇస్తాను. అలాగే పెరుగు అనేది మేము సెలవు నుండి వచ్చాము, పెరుగు లేదు. అందుకు తోడు పెట్టడం కోసం పాలల్లో కొద్దిగా చింతపండు, ఎండుమిరపకాయను పెట్టి ఉంచాను. ఇలా ఎండుమిరపకాయ లేదంటే చింతపండు వేయడం వల్ల పాలు అనేవి మార్నింగ్కి పెరుగుగా మారుతాయి. పెరుగు ఎప్పుడైనా మీ దగ్గర తోడు లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి. మీకు మార్నింగ్ కల్లా పెరుగు అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ముగ్గు అయితే పెట్టుకుంటాను. పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఎంత టైంకి లేస్తావక్క అని కామెంట్ చేస్తున్నారు కదా. పూజలు వ్రతాలు ఇలాంటివి ఏమైనా ఉంటే నేను త్రీ థర్టీ ఫోర్కి ఇలా లేస్తాను. లేదంటే మాత్రం డైలీ ఫైవ్కి లేస్తాను. ఇక్కడ మా పాప పడుకుందాం రా అమ్మ అని నన్ను లాక్కొని వెళ్తుంది. నేను పడుకునేంత వరకు మా పాప పడుకోదు. మా పాపకి ఇప్పుడు త్రీ ఇయర్స్. మార్నింగ్ ఫైవ్ అయింది లేచాను. ఎప్పుడూ నేను ఫైవ్కి లేస్తాను. ఏదైనా పూజ ఉంటే మాత్రమే త్రీ థర్టీ ఫోర్కి లెగుస్తాను. అలాగే ఏదైనా అంటే ఏడు శనివారాల వ్రతం, లేదంటే వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఇలాంటి పూజలు చేసేటప్పుడు మధ్యాహ్నం అయితే పడుకోను. లేదంటే మాత్రం కొద్దిగా రెస్ట్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే మధ్యాహ్నం పడుకుంటే ఆ పూజ ఫలితం ఉండదు అని చెప్తారు. మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ చేసిన పని ఏంటంటే బ్రష్ చేయడం. బ్రష్ చేసిన తర్వాత మాత్రమే ఇంకే పనైనా మొదలు పెడతాను. ఇలా చేయడం వల్ల మైండ్ చాలా ఫ్రెష్గా ఉన్నట్టు, అలాగే నైట్ అంతా పడుకున్నాక మార్నింగ్ చాలా లేజీగా బద్ధకంగా ఉంటుంది కదా. బ్రష్ చేయడం వల్ల ఆ బద్ధకం అనేది మొత్తం పోతుంది. చాలా ఫ్రెష్గా రెడీ అయినట్టు ఉంటుంది. బ్రష్ చేసిన తర్వాత ఇల్లునైతే ఊడ్చుకుంటున్నాను. పని అనేది చేస్తున్నానే కానీ మా పాప ఎక్కడ లేచిపోతుందా అన్న టెన్షనే ఒకవైపు అండి. ఎందుకంటే నేను లేవటం లేటు, తను లేచిపోతుంది. కానీ నాకు అలవాటు అయిపోయింది, తనతో పాటు పని చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇల్లు ఊడ్చిన తర్వాత తడిగుడ్డ కూడా పెట్టుకున్నాను. ఈరోజు శనివారం, కాకపోతే నేను ఆ వీడియోని తీయలేదు. శనివారం, మంగళవారం, శుక్రవారం తడిగుడ్డనైతే మేము పెట్టుకుంటాము. తడిగుడ్డ పెట్టుకుని స్నానంకి వెళ్ళిపోయాను. వచ్చేటప్పటికి మొత్తం నీట్గా ఆరిపోయింది. ఇప్పుడైతే ఇంకా ముగ్గులు పెట్టుకుంటున్నాను.
శారీ అనేది నేను నిత్యంగా కట్టుకోనండి, అప్పుడప్పుడు కట్టుకోవాలి అనిపిస్తే కట్టుకుంటాను. లేదంటే ఏదైనా పూజలు వ్రతాలు ఉండేటప్పుడు అయితే తప్పనిసరిగా కట్టుకుంటాను. ఈరోజు వీడియో తీస్తున్నాను అని చెప్పేసి శారీని అయితే కట్టుకున్నాను. డైలీ అయితే మాత్రం డ్రెస్తోనే పూజ చేసుకుంటాను. మేము ఉంటున్నది అద్దెంట్లో అని చెప్పాను కదా, ఇక్కడ ఓనర్ ద్వారబంధం కూడా పెట్టలేదండి, డైరెక్ట్గా చేసేసాడు. సరే ఇంకేం చేస్తామని చెప్పేసి ఆ ముందు దానికే ఇంకా పసుపు కుంకుమ రాసుకొని, గుమ్మానికే పసుపు కుంకుమ రాసుకొని బొట్లు పెట్టి ముగ్గునైతే వేసుకుంటున్నాము. నేనే కాదు, ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ అలానే చేస్తున్నారు. ఆ గుమ్మానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకుంటున్నారు. అంటే మేమున్న అపార్ట్మెంట్లో ఇక్కడ త్రీ ఫ్లోర్స్ అయితే ఓనర్ కట్టాడు. త్రీ ఫ్లోర్స్లో ముగ్గురం అయితే తెలుగు వాళ్ళం ఉంటున్నాము. రీసెంట్గా ఒకరు ఖాళీ కూడా చేస్తారు, ఇద్దరం ఉంటున్నాము. మా ఇద్దరం కూడా ఇలానే పసుపు కుంకుమ రాసి బొట్లను అయితే పెట్టేసుకుంటున్నాము. ఎందుకంటే గుమ్మాన్ని అలంకరించకపోతే మనసు అనేది ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించదు కదా. లక్ష్మీదేవి ఇంటికి వచ్చేది గుమ్మాన్ని నుండే కదా. కాబట్టి గుమ్మాన్ని మాత్రం చక్కగా అలంకరించి ముగ్గులు పెట్టుకోవాలి. మా పాప లేచిపోయిందండి, చెప్పాను కదా. నేను ఎప్పుడు లేస్తే అప్పుడే ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఇటు ఉంటుంది కానీ లేచిపోతుంది. ఈ వీడియో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది మార్నింగ్ టైంలోనండి. వాయిస్ ఎలా ఉందో కూడా నాకు తెలీదు. కాకపోతే మార్నింగ్ టైంలో మాత్రమే ఇస్తేనే పాప ఉండదు కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవుతుంది నాకు. లేదంటే అసలు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా డిస్టర్బెన్స్ అయితే చేస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు అయిన తర్వాత అలానే ఉంటారు కదా, మీ అందరికీ తెలిసిందని. మంగళవారం, శుక్రవారం, శనివారం ఇలా నేనైతే బొట్లనే పెట్టుకుంటూ ఉంటానండి. డైలీ నార్మల్గా ముగ్గునే వేసుకుంటాను. ఇలా చేసేటప్పుడు టైం అనేది కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి కొద్దిగా వేగంగా లెగిస్తాను. లేదంటే ఫైవ్ ఫిఫ్టీన్, ఫైవ్ ట్వంటీ అలా అయిపోతుంది. పూజ కూడా నేను చాలా సింపుల్గా ప్రశాంతంగా చేసుకుంటానండి. హడావుడి పడుతూ పూజ చేసుకోవడం వల్ల ఫలితం ఎంత ఉంటుందో తెలియదు కానీ మనకి ప్రశాంతత అయితే ఉండదు కదా. దేవుని మూల కూడా ముగ్గును పెట్టుకుంటున్నాను. నేను దేవుని మూల చాలా సింపుల్గా పద్మా ముగ్గు మాత్రమే వేసుకుంటాను. దేవుని మూల నిండుగా ముగ్గులు ఏం పెట్టను. ఏవైనా పూజలు వ్రతాలు ఉంటే మాత్రమే నిండుగా ముగ్గులను పెట్టుకుంటాను. ఇప్పుడు నేను వేస్తున్న పిండి తడి పిండి, అంటే బియ్యం అనేవి కడిగిన తర్వాత తడి బియ్యాన్ని ఆడించి బియ్యం పిండిని ఎండబెట్టి ముగ్గు పిండిగా చేసుకున్నాను. అందుకే అది ముగ్గు వేస్తున్నప్పుడు ఆ ఈన్ అనేది కరెక్ట్గా రాదు. ఏవైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు తడి బియ్యం పిండితో ముగ్గు వేస్తే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందట మా అత్తమ్మ చెప్పింది. కార్తీక మాసంలో కూడా తడి బియ్యం పిండితో మాత్రమే ముగ్గు వేసుకుంటాను. చాలా సింపుల్ అండి. బియ్యం పిండి అనేది బియ్యం ఎండబెట్టిన తర్వాత పిండి ఆడించుకుంటాము. ఇలా అయితే కొద్దిగా తడిగా ఉండేటప్పుడే బియ్యం పిండి ఆడించుకొని ఎండలో కొద్దిగా పెడతాము.
ముగ్గు వేయటం అయిపోయింది. ఇప్పుడైతే పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకున్నాను ఆల్రెడీ. అలాగే పువ్వులు కూడా నేను ముందు రోజు సాయంత్రం తేవడం మర్చిపోయాను, మార్నింగే తెచ్చుకున్నాను. మేమున్న దగ్గరలోనే పువ్వులు దొరుకుతాయి, ఎక్కువ పువ్వులు దొరకవు. కాకపోతే కొద్దిగా దేవుడికి పువ్వు పెట్టలేదు అనుకుంటా పువ్వులు అయితే దొరుకుతాయి. పూజ సామాగ్రి క్లీన్ చేసుకున్న తర్వాత ఎప్పుడూ కూడా ఒక క్లాత్ అయితే తుడుచుకోవాలి. తడిగా ఉన్న దాంతో పూజను చేయకూడదంట. నాకు రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారు, నేను ఫాలో అయిపోతున్నాను. ఎందుకంటే మనకు కామెంట్ చేసే వాళ్ళు మన మంచి కోసమే చెప్తారు కదా. ఇలా పూజా సామాగ్రి మొత్తం క్లాత్తో తుడుచుకున్న తర్వాత చక్కగా వేటికి వేటికి బొట్లు పెట్టాలో అన్నిటికీ కూడా ఇలా నీట్గా గంధం కుంకుమ లేదంటే పసుపు కుంకుమతో అయితే బొట్లను కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి అన్నీ పెట్టుకోవడం వల్ల ఏది మిస్ కాదు. అలాగే పూజ చేసేటప్పుడు హడావుడి పడకుండా సింపుల్గా చాలా నీట్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు చెంబులను అయితే తీసుకుంటున్నానండి. రెండు రాగి చెంబులు లేదంటే ఇత్తడి చెంబులు లేదంటే మీ దగ్గర వెండి చెంబులు ఉంటే ఏవైనా పర్లేదు. రెండు చెంబులను అయితే తీసుకొని దానికి కూడా పసుపు కుంకుమతో బొట్లను పెట్టి ఒకటి సింహద్వారం దగ్గర, ఒకటి దేవుని మూల పెట్టేసుకోవాలి. ఈ నీళ్ళను మాత్రం కంపల్సరీ పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల చాలా మంచిదంట. ఎందుకు అన్నది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. కొన్ని కొన్ని పనులు చేస్తాం కానీ ఎందుకు అన్నది అన్నిటికీ రీజన్ అయితే తెలియదు. కాకపోతే మంచిది అని చెప్పారంటే సరే చేద్దాం, ఏమైపోయింది, మన మంచికే కదా చెప్పారు అనిపిస్తుంది కదా. ఇలా బొట్లు పెట్టిన తర్వాత చెంబులో నీళ్ళను వేసి పువ్వులను అయితే పెట్టుకుంటున్నాను. అలాగే పసుపు కుంకుమ అక్షతలు కూడా వేసుకోండి. నేను ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. ఆ తర్వాత ఒకటి సింహద్వారం దగ్గర పెట్టేశాను, రెండు దేవుని మూల పెట్టుకుంటున్నాను. అలాగే పూజా సామాగ్రి మొత్తం దేవుని మూల అమర్చుకుంటున్నాను. మేమున్నది అద్దింట్లో అయినా దేవుని గది అన్నది అంటే మీ దేవుని గది అంటే సెపరేట్గా గది ఏం లేదండి. ఆ దేవుని అమర్చుకునే ప్లేస్ అన్నది మాత్రం చాలా నీట్గా అందంగా ఉండాలి. అద్దింట్లో ఉంటున్నామని చెప్పాను కదా, ఇక్కడైతే దేవుని గది కూడా ఓనర్ కట్టించలేదండి. ఒక బల్ల లాంటిది పెట్టాడు, కాకపోతే అది చాలా హైట్లో పెట్టాడు, నాకు అసలు అందట్లేదు అది. అప్పుడు మా హస్బెండ్కి చెప్తే ఇలా చెక్కది ఒకటి తయారు చేసి తెచ్చారండి. ఆ చెక్కది పెట్టి వాటిపైన గోల్డ్ పేపర్ అయితే వేసుకున్నాను. ఇలా గోల్డ్ పేపర్ వేసుకోవడం వల్ల ఏదైనా ఆయిల్ ఇలాంటివి పడినా లేదంటే ఏం పడినా సరే క్లీన్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే అసలు పాడవదు కూడాను. ఈ గోల్డ్ పేపర్ నేను మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, టైప్ చేయండి, నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ తర్వాత కార్తీక మాసం కాబట్టి నెయ్యి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను.
ఈ నెల రోజులు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది అంటారు. అందుకే నేను నెయ్యి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. అలాగే సింహం ద్వారం దగ్గర రెండు దీపాలను అమర్చుకోవడం కోసం రెండు దీపాలు, తులసమ్మ దగ్గర పెట్టుకోవడం కోసం ఒక దీపం కూడా అమర్చుకుంటున్నాను. అదే ఇక్కడ నేను చైర్ వేసుకొని పక్కన పెట్టాను, అదే ఇప్పుడు చేస్తున్నాను. కింద ఏం చేస్తున్నాను అని అనుకోవద్దు. అన్నీ ఒకసారి ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల పని అనేది చాలా వేగంగా అయినట్టు టైం అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు దీపాన్ని అయితే ముట్టించుకుంటున్నాను. ఇలా దీపం వెలిగించేటప్పుడు చిన్న మంత్రాన్ని అయితే చదువుకోండి. ఇది చాలా సింపుల్. ఇలా చదువుకోవడం వల్ల మనకి చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏంటో అది చెప్తాను. శుభం కురుత్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశన దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతిర్ పరబ్రహ్మ దీపజ్యోతిర్ జనార్దన దీపోహారతి మే పాపం సంధ్యా దీప నమోస్తుతే. ఈ చిన్న మంత్రాన్ని చదువుకుని దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. యూట్యూబ్లో ఈ మంత్రం చాలామంది చెప్పారండి. కాకపోతే మీ వరకు రీచ్ అయిందా లేదా అన్నది నాకు తెలియదు. నాకు పెద్దగా మంత్రాలు ఏమీ రావండి. ఇప్పటి వరకు ఇంకా నేర్చుకోవాలి అని కూడా ఆలోచన రాలేదు. కానీ ఈ చిన్న మంత్రాన్ని నేర్చుకుని పూజనైతే చేసుకుంటాను. దీపాలు వెలిగించిన తర్వాత దీపలక్ష్మికి నమస్కారం చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటాను. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తాన ఏకదంతముపాస్మయే అనే ఈ శ్లోకాన్ని చదువుకొని విఘ్నేశ్వరుడికి అయితే పూజన చేసుకుంటాను. విఘ్నేశ్వరుడి నైవేద్యం, పుష్పం, అక్షింతలు, ధూపం వేసి విఘ్నేశ్వరుడికి ముందుగా నమస్కారం అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పూజ అయితే జరుగుతుంది. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా సరే ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కదా, అది మీ అందరికీ తెలుసు, నేను సెపరేట్గా చెప్పనవసరం లేదు. విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్న తర్వాత పువ్వులతో అన్ని దేవుళ్ళని అలంకరించుకుంటున్నాను. పువ్వులు పెట్టిన తర్వాత నాకు ఎందుకో తెలియదండి, దేవుని మందిరం చూడడానికి చాలా బాగా నచ్చుతుంది. పూలలో అంత మహిమ ఉంటుంది, చాలా అలంకరణగా చాలా అందంగా కనిపిస్తాయి కదా. మీకు కూడా అలానే అనిపిస్తుందా? పూలు అనేవి దొరకాలి కానీ ఎన్ని పూలైనా ఏరుకుని వచ్చేస్తాను. కాకపోతే మేమున్న దగ్గర సరిగ్గా దొరకట్లేదు కాబట్టి దొరికినవే ఏరుకుని వచ్చి పెట్టుకుంటున్నాను. నాకు పూలను పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ఎన్ని పూలను దేవుడికి పెట్టాలన్నా పెట్టేస్తాను.
ఇలా పూలతో అలంకరించుకున్న తర్వాత ధూపాన్ని చూపించి నైవేద్యాన్ని సమర్పించి ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకుంటాను. మంగళవారం, శుక్రవారం, శనివారం ధూప్ స్టిక్ని వెలిగించుకుంటున్నాను. ఎందుకంటే ఇది వేయడం వల్ల ఇల్లంతా ధూపంతో నిండిపోతుంది. చాలా మంచి స్మెల్తో చాలా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. అయితే డైలీ వేసుకోనండి. మంగళవారం, శుక్రవారం, శనివారం మాత్రమే ఇలా ధూప్ స్టిక్ని అయితే వెలిగించుకుంటాను. ఆ తర్వాత కొద్దిగా అక్షతలను తీసుకొని ఆత్మ నమస్కారం చేసుకుంటాను. ఇలా చేసుకునేటప్పుడు ఆత్మ నమస్కారం సమర్పయామి, ఆత్మ నమస్కారం సమర్పయామి, ఆత్మ నమస్కారం సమర్పయామి అని చెప్పుకొని మూడు మూడు ప్రదక్షిణలు చేసి మనకేం కావాలో అది ఆ దేవునికి చెప్పుకుంటానండి. ప్రతిరోజు ఇలా చెప్పుకోవడం వల్ల మనలో ఉన్న బరువు అనేది తగ్గుతుందంట. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందంట. ఎవరికి చెప్పుకోలేనివి కూడా మనం ఆ భగవంతుడికి చెప్పుకోవచ్చు. అవి నెరవేరుతాయా లేదా అన్నది కాదు, మన మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి అంటే తప్పకుండా మనకున్న బాధలని భగవంతునికి చెప్పుకోవాలి. ఆ తర్వాత కర్పూర నీరాజనంతో దేవునికి హారతిని ఇచ్చి హారతి నిన్న తీసుకుని మా పాప కూడా ఇక్కడే ఉంది. మా పాపకి కూడా హారతిని అయితే ఇచ్చాను. తను పూజ అవ్వడమే లేటండి, ఎప్పుడు ప్రసాదం తీసుకుందామా అని చూస్తుంది. హారతి ఇచ్చిన తర్వాత ప్రసాదాన్ని తినాలి అని చెప్తారు కదా, మా పాపకి ఇచ్చేస్తాను. అలానే దేవుని మూల అయితే ఉంచను. హారతి తీసుకున్న తర్వాత ప్రసాదాన్ని అయితే తినాలి అని చెప్తారు. ఆ తర్వాత ద్వారలక్ష్మికి అయితే పూజ చేసుకుంటున్నాను. అలాగే తులసమ్మను కూడా పూజ చేసుకుంటున్నానండి. ఇదేనండి నా వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఉపయోగపడే వారికి తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.